ये अभी दिया है मां आपको बेटा अभी ले ले के अब आप करिए आए कुछ कुछ इट इज रियली शॉकिंग अम्मा वार इनको ना इधर अच्छे वार इतना टैबलेट्स आए इट इज बी रोल स्टेप 5 इन एक्सपायरी जुलाई 2025

దీనిని ప్రైవేట్ కన్ఫర్మేషన్ తీసుకున్నాను ఆపకపోవేలే మొన్నలీ సడంగామే వచ్చనా నేను బయటికి రాగా అగ్రత్త ఉండాలి ఉంటాయి ఇప్పుడు మళ్ళీ సిన్యులు కూడా ఉంటాయి అందుకే ఇక్కడ ఇట్ ఇస్ మేజర్ స్లమ్ అమ్మలకు ఎడ్యుకేషన్ కూడా లేదు మైనారిటీస్ ఉన్నారు ముస్లిం మైనారిటీ ఉన్నారు వాళ్ళకి చదువు లేదు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు వేసుకుంటారు వాళ్ళకి ఏమి ఇచ్చింది ఏం లేదని కూడా ఉండదు మీ మీద నమ్మకం డిస్క్రిప్షన్ కూడా ఏమి ఉండదు కాబట్టి వాళ్ళకి తెలియదు సో ఆ నమ్మకాన్ని వీ హ్యావ్ టు స్టాండ్ ఫర్ మా ఇంట్లో హస్బెండ్ చిన్న ఉన్నాడు ఆయన వర్క్ చేయడు నేను సింగిల్

どうございましてかというと。